వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో మూడు రోజుల పసిపాపని కుక్కలు పీకు తిని మృతి చెందిన ఘటనపై వరంగల్ ఎంజీఎం ఆసుపత్రి ప్రధాన గేటు ముందు మాజీ ఎమ్మెల్యే నన్నపు నేను నరేందర్ నిరసన తెలిపారు ఈ సందర్భంగా నరేందర్ మాట్లాడుతూ నిన్న జరిగిన ఈ పసిపాప ఘటన చాలా బాధాకరం ఎంజీఎంలో మౌలిక సదుపాయాలపై శ్రద్ధ పెట్టకుండా ఉండడం వలనే ఇలాంటి సంఘటన జరిగింది అంతేకాకుండా ఈ సంఘటన ఎంజీఎంలోనే జరిగినా కూడా ఇది ఎంజీఎం ఆసుపత్రిలో జరగలేదని దాచేస్తున్న సూపర్డెంట్ని వెంటనే భర్తరప్ చేయాలి మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు కూడా వెంటనే సౌకర్యాలు కల్పించి సేవలు ప్రారంభించాలని దాంతోపాటు సీసీ కెమెరాలను వెంటనే మరమ్మతులు చేయించాలని ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలి లేని పక్షంలో నిరసనలు ధర్నాలు ఇంకా భారీ ఎత్తున నిర్వహిస్తామని నరేందర్ డిమాండ్ చేశారు மதுாய கா ம లో ఉన్నటువంటి మౌలిక వసతులను వెంటనే ఉన్నటువంటి వసతులను వెంటనే ఆపరేషన్ వెంటనే సీసీ కెమెరాలను వెంటనే బాత్రూములో డాక్టర్లు అందుబాటులో ఉండాలి వెంటనే డాక్టర్ల రాత్రూమ్ లో ఉండాలి వెంటనే ప్రధానంగా నిన్న ఒక కిట్ ముక్కలు తీసుకొచ్చి చంపేసినాయి ఎంజెం అని అడిగితే మాకు సంబంధం లేదని చెప్తారు సీకెం వాళ్ళని అడిగితే మాకు సంబంధం లేదంటారు ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు అడిగితే మాకు సంబంధం లేదంటారు మరి కుక్కలను కంట్రోల్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వ మున్సిపల్ శాఖ లేదా మరి ఒకవేళ అమ్మాయి ఎంజంలోనే ముంచే లాక్కొస్తే నీకు బాధ్యత లేదా నీ స్టాఫ్కు బాధ్యత లేదా అని ఈరోజు ప్రభుత్వాన్ని అడగడం ఈరోజు బయటికి వెళ్ళి కనుక తీసుకెస్తే అక్కడ వరకు ఒక్కలా నాకు వేల మంది జనాలు ఇక్కడ ఉండరు వందలకు మరి అటువంటి పరిస్థితులలో ఇంత సిగ్గు లేకుండా అమలు మారుతున్నారు మాకు సంబంధం లేదని ఇది చాలా అన్యాయం జరిగింది జరిగినట్టు ఒప్పుకోండి ఇక్కడ పరిస్థితులు అంతా తేడా ఉన్నాయి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆపరేషన్స్ బంద్ అయినాయి థియేటర్ వాడడం లేదు వసతులు ఉన్నాయి కానీ వాడడం లేదు రాత్రి కూడా డాక్టర్లు అందుబాటులో లేదు ఈ సీసీ కెమెరాలు చూడండి పనిచేయడం లేదు రాష్ట్ర ఆరోగ్య మౌలిక సదుపాయాల ఎండి కూడా వచ్చి నెల రోజులు అయింది ఇప్పటివరకు అడ్రస్ లేదు సూపర్ టైం కొత్త అయిన ఛార్జీ తీసుకొని పదిహేను రోజులైంది మరి ఈ పదిహేను రోజుల నుండి ఆయనకి ఇప్పటివరకు చెక్ పవర్ ఇవ్వలేదు మరి ఇటువంటి పరిస్థితులలో ఈ ఎంజాయ్ నడుపుతున్నారంటే మీరు మీ పరిపాలనకు ఒక దండం మీ యొక్క గవర్నమెంట్కు ఒక దండం ఎందుకంటే ఉత్తర తెలంగాణలో నిరుపేదలకు మధ్యతరగతి కుటుంబాలకు పెద్ద దుఃఖం ఇదే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇదే అన్ని ఇది తన ప్రాణానికి హాని ఉన్నదంటే ఇక్కడికి వచ్చి ఆరోగ్యంగా ఆరోగ్యవంతులైపోయినటువంటి చరిత్ర ఉన్నటువంటి ఎంజాన్ని ఇవాళ భూస్థాపితం చేసి కాలరాసే పరిస్థితికి తీసుకొస్తున్నారు మేము అడుగుతున్నాం ఈ రోజు ఇక్కడ స్థానిక శాసన సభ్యురాలు మంత్రిగా కూడా ఉన్నది వాళ్ళు ఎంబట్ తీసుకుంటున్నారు ఖచ్చితంగా ఎన్నికలన్నే ఐదేళ్లకు ఒకసారి వస్తాయి కానీ ప్రజల పక్షాన నిలబడండి ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడి ఈ అంశం కాదు ప్రతి అంశం మీద కూడా నిలబడి కొట్లాడతాం బిఆర్ఎస్ పార్టీ ఈరోజు మా సోదరి డిప్యూటీ మేయర్ కానీ అదేవిధంగా రిజ్వానా కానీ అదేవిధంగా మా కార్పొరేటర్లు కానీ ఈరోజు మా కార్యకర్తలు కానీ ఉవ్వెత్తనలేసి లేచి ఈరోజు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు మీరు ప్రతిపక్షాలు పని చేయకుండా అందరినీ నింపుకుంటే అయిపోయింది ఇంకా ఏమి ఎటు పని చేయాల్సిన అవసరం లేదని మీరు అనుకుంటారని కావచ్చు ఇది ఇది అక్షయపాత్ర బిఆర్ఎస్ పార్టీ ఒక్కరిని ఉంచుకుంటే వంద మంది బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వస్తారని కూడా ఈ సందర్భంగా చెప్తూ రాష్ట్ర ప్రజల పట్ల మీరు సరైన భావన తోటి కనుక పరిపాలించకపోతే దానికి తగిన మూల్యం చెల్లించారని అని కూడా ఈ